Praise God, hallelujah. My hope is in you ఫెలోషిప్లో ఉన్న ఆత్మీయులందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ యేసయ్య ప్రేమ కలిగిన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాగ్దానము యెషయా గ్రంథము నలభై నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. మరోసారి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగు ఎగురుదురు. మనలో ఎంతమంది మంచి హెల్త్ వద్దు అనుకునేవారు ఉన్నారా? ఎవరు ఉండరు. We always want good health, good strength and all కదా. అయితే అలా మంచి ఆరోగ్యము, మంచి బలము రావడానికి బైబిల్ ఒక చక్కని టిప్ని చెప్తుంది. అదేంటంటే యెహోవా కొరకు ఎదురు చూచుట. బైబిల్లో మనము గుడ్డి గుడ్డి బర్తలోమయి అనేటువంటి వ్యక్తిని చూస్తాం. అది వరకు ఎంతమందిని అడిగారో తెలియదు, కానీ ఆ దారిన యేసు ప్రభు వారు వచ్చేంత వరకు ఎదురు చూశాడు. వెంటనే దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేశాడు. ఎన్ని రోజుల నుండి ఆయన రాకడ కొరకు కనిపెడుతున్నాడో తెలీదు, కానీ వచ్చిన వెంటనే ఆ ఎదురు చూపు ఏదైతే ఉందో అది ఫలించింది. Are you waiting upon God? దేవుని దేవుని కొరకు ఎదురు చూస్తున్నారా? So your wait is worth. మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో అది వర్తే కానీ వేస్ట్ కాదు. మనం ఏదైతే బలము అనుభవిస్తున్నామో, ఏదైతే ఆరోగ్యం అనుభవిస్తున్నామో, it is not by our food, it is not by the vitamins that we intake, but the bountiful grace of God. మనం ఇంత ఆరోగ్యంగా ఉండటానికి మనం తీసుకుంటున్న ఆహారము, వైటమిన్ ఫుడ్, ప్రోటీషియస్ ఫుడ్, లేకపోతే పౌడర్స్, సప్లిమెంట్స్, జిమ్, ఎక్సర్సైజ్ ఇవి కాదు. కానీ మనం బలంగా ఉండటానికి దేవుని కృప మాత్రమే, ఆయన అపారమైన సమృద్ధి అయిన ఉచితమైనటువంటి కృప మాత్రమే. Hallelujah. If you are ill and and unhealthy, అనారోగ్యంగా ఉన్నారా? అయితే ప్రభు కొరకు కనిపెట్టండి, ప్రభువును అడగండి, దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తారు.
దేవుని కొరకు ఎదురు చూడడం కొన్ని కొన్నిసార్లు కష్టంగా అనిపిస్తుంది. అదే మనకిష్టమైన వారు ఎవరైనా వస్తున్నారు అని అంటే ఇంటి డోర్ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు చూస్తామో, లేదా పలానా స్థలానికి రమ్మని చెప్తే అక్కడికి ఒక గంట ముందే వెళ్ళి వారి కొరకు ఎదురు చూస్తాం. ఎందుకు? వారంటే మనకు చాలా ఇష్టం కనుక. So we wait for our beloved, our dear, our near. మన దగ్గర వారి కొరకు, మనకు ప్రియమైన వారి కొరకు మనం ఎదురు చూస్తాం. అయితే దేవుడు అంతకంటే శ్రేష్టమైన వాడు కాదా? కొద్ది కొన్ని రోజులు, కొన్ని గంటలు ఎదురు చూడగానే are we fed up? దేవునితో ఫెడ్ అయిపో ఫెడప్ అయిపోతూ ఉన్నామా? ఎక్కడ మన విశ్వాసం పరీక్షించుకుందాం. ఆయన కొరకు ఎదురు చూద్దాము. నూతనమైన బలము దినదినము పొందుకుందాము. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఓపికగా విన్న మీ అందరికీ యేసయ్య నామంలో నా ప్రత్యేకమైన వందనాలు. Thank you, thank you so much. God bless you all. Have a nice day.